ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామి దేవాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం ఆగస్టు నెల 29వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ ఏకాదశి, బృహస్పతి వాసరే గురువారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 12 గంటల 35 నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 408. ఈరోజు 408వ రోజు 408వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. శ్రీరంగం గోపాలరత్నం గారు గానం చేసిన ఈ చక్కని లలిత భక్తి గీతం మనకు ఆకాశవాణి విజయవాడ కేంద్రం ద్వారా తరచుగా మనకు వినిపిస్తూ ఉంటుంది. రచన శ్రీమతి కోవెల సుగుణ గారు. సింధు భైరవి రాగం, ఖండచాపు తాళం. ఈ పాట నిడివి 4 నిమిషాల 41 సెకండ్లు ఉన్నది. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు, శరణన్న వారి కవి మోక్ష భవనాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు, శరణన్న వారి కవి మోక్ష భవనాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు. ధరణి సిరి హృదయాల తనరారు చరణాలు, గిరిజేశ వాక్పతులు కీర్తించు చరణాలు. ధరణి సిరి హృదయాల తనరారు చరణాలు, గిరిజేశ వాక్పతులు కీర్తించు చరణాలు. విరిచూపు గలవాని నిరసించు చరణాలు, సరయూ నదీ తటిని చరించు చరణాలు, విరిచూపు గలవాణి నిరసించు చరణాలు, సరయూ నదీ తటిని చరించు చరణాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు, శరణన్న వారి కవి మోక్ష భవనాలు. శరణాలు చరణాలు ముక్తి సోపానాలు. అజ్ఞాన తిమిరమున విజ్ఞాన కిరణాలు, సుజ్ఞానులకు సకల సౌవర్ణాభరణాలు. అజ్ఞాన తిమిరమున విజ్ఞాన కిరణాలు, సజ్ఞానులకు సకల సవర్ణాభరణాలు. శాంతి కవి నిలయాలు, సౌందర్య వలయాలు, సంతోష ద్వారాలు, సకల స్మృతి తీరాలు. శాంతి కవి నిలయాలు, సౌందర్య వలయాలు, సంతోష ద్వారాలు, సకల స్మృతి తీరాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు, శరణన్న వారి కవి మోక్ష భవనాలు. చరణాలు చరణాలు ముక్తి సోపానాలు.
ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు, నమస్కారం.